జవహర్ నగర్ ఆదర్శనగర్ కాలనీలో స్వయంభూ శివలింగం ఆధ్యాత్మిక విశేషాలు. జవహర్ నగర్ కార్పొరేషన్ పరిధిలోని ఆదర్శనగర్ కాలనీలో వెలసిన స్వయంభూ శివలింగం స్థానికంగా అత్యంత ప్రసిద్ధి చెందిన ఆధ్యాత్మిక క్షేత్రం. ముఖ్యంగా మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఈ ఆలయం భక్తుల కోలాహలంతో, శివనామ స్మరణతో మారుమోగుతుంది. ఆలయ విశిష్టత, అర్చకులు మరియు కమిటీ వివరణ. స్వయంభూ ఉద్భవం. ఈ క్షేత్రంలోని శివలింగం మానవ నిర్మితం కాదు. భూమి లోపలి నుండి తనంతట తానుగా స్వయంభూ ఉద్భవించింది. పురాణాల ప్రకారం స్వయంభూ లింగాలు అత్యంత శక్తివంతమైనవి. కోర్కెలు తీర్చే భోళాశంకరుడు. ఇక్కడ స్వామివారిని దర్శించుకుని మనస్ఫూర్తిగా మొక్కుకుంటే తీరని కోరికలంటూ ఉండవని భక్తుల నమ్మకం. ముఖ్యంగా వివాహం ఆలస్యమవుతున్నవారు, సంతానం లేనివారు ఇక్కడ పూజలు చేస్తే సత్వర ఫలితం ఉంటుందని ప్రతీతి. శాంతి ప్రదాత. కాలనీ అభివృద్ధి చెందుతున్న తరుణంలో ఈ లింగం బయటపడటం వల్ల ఈ ప్రాంతమంతా ఆధ్యాత్మిక కళతో నిండిపోయిందని, స్వామివారే కాలనీని రక్షిస్తున్నారని స్థానికులు నమ్ముతారు.
अथात्मानकं शिवात्मानकं श्रीरुद्ररूपं ध्यायेत्। शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं पञ्चवक्त्रकम् गङ्गाधरं दशभुजं सर्वाभरणभूषितम् नीलग्रीवं शशाङ्काङ्कं नागयज्ञोपवीतिनम् व्याघ्रचर्मोत्तरीयं च वरेण्यमभयप्रदम्। अथात्मानकं शिवात्मानकं श्रीरुद्ररूपं ध्यायेत्। शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं पञ्चवक्त्रकम् गङ्गाधरं दशभुजं सर्वाभरणभूषितम् नीलग्रीवं शशाङ्काङ्कं नागयज्ञोपवीतिनम् व्याघ्रचर्मोत्तरीयं च वरेण्यमभयप्रदम्।
नमः सोमाय च रुद्राय च नमस्ताम्राय चारुणाय च नमः शृङ्गाय च पशुपतये च नम उग्राय च भीमाय च नमो अग्रे वधाय च धूरे वधाय च नमो हन्त्रे च हनीयसे च नमो वृक्षेभ्यो हरिकेशेभ्यो नमस्ताराय नमः शम्भवे च मयो भवे च नमः शङ्कराय च मयस्कराय च नमः शिवाय च शिवधराय च।
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
Rama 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 Rama.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ.
अथात्मानकं शिवात्मानकं श्रीरुद्ररूपं ध्यायेत्। शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं पञ्चवक्त्रकम् गङ्गाधरं दशभुजं सर्वाभरणभूषितम् नीलग्रीवं शशाङ्काङ्कं नागयज्ञोपवीतिनम् व्याघ्रचर्मोत्तरीयं च वरेण्यमभयप्रदम्। अथात्मानकं शिवात्मानकं श्रीरुद्ररूपं ध्यायेत्। शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं पञ्चवक्त्रकम् गङ्गाधरं दशभुजं सर्वाभरणभूषितम्।
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. యా శివానామరూపేభ్యాం యా దేవి సర్వమంగళ రూపాం త్రయంబకమజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమే వందనాత్ వృక్షో ముక్షీయమామృతాత్ మృత్యుం జయాయ రుద్రాయ నీలకంఠాయ శాంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః. ఈ బాలాజీ నగర్ జవహర్ నగర్లో ఉన్నటువంటి మన ప్రాముఖ్యత ఆలయం అంటే మనము ప్రతిష్టాపన చేసిన ఆలయము కాదు, ఇది సాక్షాత్గా కైలాసనాథుడు ఇక్కడ వెలిసిన ఆలయం. నేను మరి 12 జ్యోతిర్లింగాలు దర్శనం చేసుకొని మరి అమర్నాథ్, కైలాస్ మానస సరోవరం కూడా దర్శించుకున్నాను. కైలాస్ మానస సరోవరం దర్శించుకొని ఈ ఆలయంలో నేను పూర్వం వచ్చి ఆ యొక్క కైలాసములో ఏ విధముగా ఆ పర్వతము ఎలా మారుతుంది, ఎక్కడ ఒక దిక్కు చూస్తే నందీశ్వరుడు, మరొక దిస్తే శివపార్వతులు, ఒక దిక్కు చూస్తే గణపతి మూషిక వాహనము, ఇలాగా ఈ ఆలయమునకు గుండ్ల రూపంలో మనకు సాక్షాత్గా దర్శనమిస్తుంది. మరి ఈ ఆలయము పూర్వం నుండి శివలింగం అనేది ఇంత చిన్న శివలింగం, అలా దినదిన ప్రవర్తమానముగా ఈ ఆలయము పూర్వం నుంచి ఇప్పుడు పెరిగి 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 ఈ ఆకారములో అయింది. అప్పుడు ఆ ఆలయంకు మనము మన సేవలు చేసుకోవాలి. ఈ సేవలు చేసుకోవాలంటే దినదిన ప్రవర్తమానంగా అభివృద్ధి చెందాలంటే మరి బాలాజీ నగర్ కానీ ఈ యొక్క ఇతర ప్రదేశాల భక్తులు కానీ ఇక్కడ వచ్చేసి స్వామి వారిని సందర్శించుకుంటే వారి యొక్క మనసులో కంపల్సరీ ఈ యొక్క కోరిక నెరవేరుతుంది. సాక్షాత్గా అనుభవంతో చెప్తుంది. ఈ యొక్క బాలాజీలో ఉన్నటువంటి ఒక భక్తుడు ఈ ఆలయము సందర్శించుకొని సంతానం లేదు, సంతానం లేదు వారికి అలా ఆ శివాలయముకు దర్శనం చేసుకుని మరి అతనికి సంతానం కలిగింది. అతనికి ఆ యొక్క కైలాసగిరి ప్రభులింగ దేవస్థానం కైలాసనాథ్ అనే నామము పెట్టుకున్నాడు. అలాగా ఇంకో చాలా రోజుల సంతానం లేదు. ఆ సంతానం లేనటువంటి భక్తునికి ఇలా గిరి ప్రదక్షిణ మరియు ఈ యొక్క స్వామివారి ఆలయంకు ప్రదక్షిణ చేసిన వలన అతనికి సంతానం కలిగినది, సౌభాగ్యము అనుగ్రహించాడు ఆ యొక్క కైలాసనాథుడు. ఈ కైలాసనాథుని రోజు మనం సందర్శించుకొని దినదిన ప్రవర్తమానంగా ఈ యొక్క ఆలయము మన యూట్యూబ్ ఛానల్ కానీ ఏ ఛానల్ కానీ ఈ యొక్క ఆలయం పెడితే సాక్షాత్గా ఆ భగవంతుడు ఆ భక్తులందరూ నిలిచి దినదిన ప్రవర్తనంగా అభివృద్ధి చెందుతారు. ఈ అభివృద్ధికి కారణం ఎవరంటే భక్తులు. భక్తులు ఉంటేనే భగవంతుడు. భగవంతుడు ఎక్కడెక్కడైనా సరే ఆలయములో ప్రతి ఒక్క ఊరిలో ఆంజనేయ స్వామి భక్తుడు, రాముడు గురువు. కానీ రాముని గురువు ఏ ఆలయము ఏ ఊరిలో లేకున్నా ఆంజనేయ స్వామి ఆలయం ఉంటుంది. అలాగనే భక్తుడు గొప్పవాడు, భగవంతుడు గొప్పవాడు కాడు, భక్తుడు గొప్పవాడు. ఆ భక్తుడు ఉంటేనే భగవంతునికి విలువ, వాల్యూ. మరి ఆ యొక్క భగవంతుడు మనం ఆయన సేవించకుండా ఆయన మనకు సంపూర్ణంగా కరుణిస్తాడు. ఆ కరుణ దైవం అన్ని ఎల్లవేళలా పొందించాలని ఆ కైలాసనాథు ప్రభులింగేశ్వర స్వామిని వేడుకుంటున్నా. ఈ యొక్క కైలాసనాథు ప్రభులింగేశ్వర స్వామి ఎలా ఏమంటే వచ్చిందంటే ఆ పేరు ఎందుకు వచ్చింది, నేను కైలాస మానసరోవరం వెళ్ళి ఆ యొక్క దర్శనం చేసుకొని 12 జ్యోతిర్లింగాలు మరియు కేదార్నాథ్, బద్రీనాథ్, సోమనాథ్ 12 జ్యోతిర్లింగాలు దర్శనం చేసుకొని ఆ యొక్క పేరు ప్రభు అంటే అమ్మవారు లేదు కాబట్టి లింగాకారములో ఉద్భవించిండు కాబట్టి ఆ యొక్క ఆలయానికి ప్రభులింగ దేవస్థానము, కైలాసగిరి ప్రభులింగ దేవస్థానం అని నామకరణము జరిగింది. అప్పటి నుండి నా పూర్వము ఏమీ లేదు, ఒక చిన్న గేటు ఆలయము. నేను ఒక అభిషేకం చేసుకోవడానికి ఇక్కడ వస్తుంటే కింద పాము, దొడ్డుది పెద్ద పాము. ఆ ఆలయం వచ్చేసేసి రోజు ఆ పాము శివుడి దగ్గరకు వస్తే సందర్శించుకునేది. ఆ యొక్క పాము నన్ను చూసింది, నేను దాన్ని చూసింది, అది నన్ను ఏమి అనలేదు, నేను కూడా దాన్ని ఏమనలేదు. అలాగా రోజు దినదిన ప్రవర్తమానంగా ఆ యొక్క కైలాసనాథుని సేవ చేసుకుంటూ దినదిన ఉద్భవించింది. అప్పుడు నంది లేదు, కైలాసనాథుడు ఒక్కడే మాత్రమే, ఆ శివలింగం మాత్రం చిన్న ఉంది. ఆ తర్వాత ఒంటరిగా శివుడు ఎక్కడే కానీ శివుడు ఉన్న దగ్గర పూజ పనికిరాదు. అలాగని నేను నంది ప్రతిష్టాపన చేసిన 41 రోజులు జపం చేసి ఆ యొక్క నంది వాహనాన్ని ప్రతిష్టాపన చేసినాం. అప్పటి నుండి ఆ నంది పెట్టిన నుంచి దినదిన ప్రవర్తమానంగా కొద్ది కొద్దిగా ఈ యొక్క ఆలయము ఉద్భవంలోకి వచ్చింది. ఆ తర్వాత గణేషుడు, ఇప్పుడు మళ్ళీ జంట నాగులు కూడా ఈ ఆలయానికి పెట్టదామని నా మనసులో కోరిక. అప్పటి నుండి ఇక ఏమి లేదు, ఎడారి, ఒక చెట్టు లేదు, ఏమి లేదు. ఆ రాగి చెట్టు అవన్నీ పెట్టేసి దినదిన ప్రవర్తమానంగా జంతువులు కూడా వచ్చేసి, నెమలులు రాత్రిపూట ఇప్పుడు కూడా లేడీలు నెమలులు అవి వస్తుంటాయి. అలాంటి ఎడారి ప్రదేశం. ఇలా ఈ యొక్క ఆలయము స్థలము కూడా ఆక్రమించుకున్నారు కొంతమంది. దానికి నేను మహారాజకి కైలాసగిరి అనుగ్రహ ప్రాప్తిరస్తు. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం నమ శివాయ. ముందుగా KK News channel వారి అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. ఈ యొక్క ఆలయం యొక్క ప్రత్యేకతలు చెప్పాలంటే ఇది చాలా పురాతనమైనటువంటి ఆలయం. మేము వచ్చేటప్పటికి కూడా ఇక్కడ లింగం ఉన్నది. కాకపోతే ఒకప్పుడు చాలా చిన్న స్థాయిలో ఇంతవరకే ఈ గుడి అనేది ఉండేది. తర్వాత తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కానివ్వండి, కొంతమంది పెద్దల సహాయ సహకారాలతో ఇది కొంతవరకు ఎక్స్టెండ్ చేయడం జరిగింది. అయితే ఈ యొక్క ఆలయానికి ఉన్న ప్రత్యేకత ఏమిటి అంటే ఇక్కడ పైన ఏవైతే ఈ సహజ శిల్పంగా ఏర్పడినటువంటి రాళ్ళు ఏవైతే ఉన్నాయో చాలా అందంగా ఉంటాయి. పైన ఉండేటువంటి ముఖ్యంగా ఈ లింగానికి పైన ఉన్నటువంటి రాయి పాము ఆకారంలో, అంటే ఒక పడిగ కింద శంకరుని యొక్క లింగం ఉన్నట్టుగా ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. దానికి పక్కనే హనుమంతుని విగ్రహం కూడా ఉంటుంది, ఒక రాయి పైన చెక్కేసి. ముందుగా ఏమంటే వ్యక్తులతోనే కొంతమంది పెద్దలతో సహాయ సహకారాలు తీసుకుంటూ ఇదంతా నీట్గా చేసి ఈ స్థాయికి తీసుకురావడం జరిగింది. కొంతమంది కూడా సహకరించారు. దీనికి ఇప్పుడు ప్లేస్ అనేది చాలా ఎక్కువగా ఉన్నది. ఇంకా పెద్ద మొత్తంలో ఎవరైనా దాతలు కానీ దీనికి సహకరించినట్టయితే ఈ ఆలయాన్ని ఇంకా అద్భుతమైన రీతిగా తీర్చిదిద్దడానికి అవకాశాలు ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ప్రత్యేకత ఏమిటంటే ఈ జవహర్ నగర్ మొత్తంలో ఎక్కడా కూడా స్వయంభూగా వెలిసినటువంటి శివాలయాలు లేవు. దీనికి ఉన్న ప్రత్యేకత అదే అనమాట. ఈ స్వయంభూగా వెలిసినటువంటి శివాలయంగా నానుడి ఉంది. ఇది చాలా పురాతనమైన ఆలయము. దయచేసి ఎవరైనా దాతలు ఈ యొక్క ఆలయానికి ముందుపడి ముందొచ్చి ఇంకా డెవలప్మెంట్కి సహాయ సహకారాలు అందిస్తే ఇంకా మంచి అందంగా ఈ యొక్క ఆలయాన్ని తీర్చిదిద్దడానికి మేమందరం కూడా కృషి చేస్తాము. ఇక్కడ ఆలయ కమిటీ సభ్యులు కూడా చాలా మంది ఉన్నారు. మరి వీళ్ళంతా కూడా మా ఆలయ కమిటీ సభ్యులు, ఇంకా కొంతమంది బయట ఉన్నారు. అక్కడ అన్న వడ్డన కార్యక్రమం చేస్తున్నారు. ఈ రోజు మహాశివరాత్రి పండుగను పురస్కరించుకుని ప్రతిరోజు గత 14-15 సంవత్సరాలుగా ఇక్కడ ప్రతిరోజు శివరాత్రి తెల్లారి రోజున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తాము. చాలా దూరాల నుంచి కూడా భక్తులు వస్తుంటారు ఇక్కడికి. ఇక్కడ మంచి ప్రత్యేకమైనటువంటి ఈ యొక్క శివాలయంలో మొక్కుకున్న వారికి కొంగు బంగారమై ఇక్కడ వెలిసినటువంటి శివయ్య వారి యొక్క కోరికలు నెరవేరుస్తున్నాడని నానుడి ఉంది. అంచేత దీనికోసం ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు కానీ లేదా పెద్ద మనసు చేసుకుని ఎవరైనా దాతలు కానీ దీనికోసం సహాయ సహకారాలు అందించినట్టయితే ఈ యొక్క దేవాలయాన్ని ఇంకా అద్భుతమైన రీతిలో మంచిగా తయారు చేసి అందరికీ కావాల్సినటువంటి సదుపాయాలు అన్ని చేకూరుస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఓం నమః శివాయ.
పూర్వం ఎంత ఉండే సార్ శివలింగం అంతేనా?
మైక్ పెడతారు, మాట్లాడతారు. న్యూస్ ఛానల్ అన్నది మైక్ పెడతాడు, మాట్లాడుతూ చెప్తూ దేవాలయం గురించి.
తీగ లేవు ఇప్పటి వరకు, ధూపదీప నైవేద్యం లేవు. శివరాత్రి 3 రోజులు మాత్రమే ఇక్కడ జనాలు వస్తారు.